Hi friends, welcome back to our channel Bujji family journey. మనం చూస్తుంది జ్వాలాముఖి టెంపుల్, 15వ శక్తిపీఠం. దౌలాధర్ పర్వతాల దిగువన సిమ్లా ధర్మశాల మార్గంలో ఉంది. జ్వాలాముఖి క్షేత్రంలో అమ్మవారి నాలుక పడిందంట. అందుకే ఇక్కడ అమ్మవారు నాలుక చాస్తున్నట్లుగా నిరంతరం ఒక జ్వాల వెలుగుతూ ఉంటుంది. ఈ ఆలయానికి మరో స్థల పురాణం కూడా ఉంది. అదేంటంటే, ఒకసారి రాక్షసులు హిమాలయాలను ఆక్రమించి దేవతలను బంధించసాగారంట. దేవతలంతా శ్రీ మహావిష్ణువుకి మొరపెట్టుకోగా విష్ణువు దేవతలందరినీ కలిసి రాక్షసుల పీడ వదిలించడానికి ఈ ప్రాంతానికి వచ్చారు. దేవతలందరూ వారి వారి శక్తులను ఈ కొండపై ప్రసరింపచేశారు. అందరి శక్తులు ఏకమై ఒక జ్వాలగా ఏర్పడింది. అందులో నుంచి ఒక బాలిక పుట్టింది. ఆమె జ్వాలాముఖి. అనాదిగా వెలుగుతున్న ఈ మంట వెనుక కారణం ఏంటో ఎవ్వరికీ అంతు పట్టలేదు. ఇంకా ఇంతవరకు అంతు పట్టదంట, అంతు పట్టనే పట్టలేదు. సో అమ్మవారి అగ్ని స్వరూపం జ్వాలాముఖి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో వచ్చి విజిట్ చేయండి. చాలా చాలా బాగుంది.